మీరు అవునన్నా కాదన్నా మార్చి 2వ వారంలో వృశ్చిక రాశి వారికి అఖండ రాజయోగం, వీరి జీవితంలో జరిగే పూర్తి మార్పులు. మార్చి నెల 2వ వారంలో వృశ్చిక రాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు జరగబోతున్నాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలు అన్నింటిలో కూడా ఈ రాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని అయితే చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో జరగబోయే ముఖ్యమైన మార్పులు అనేవి ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధమైన మార్పులు రాబోతున్నాయో కూడా తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో వృశ్చిక రాశి 8వది. లక్షణ రీత్యా వృశ్చిక రాశి స్థిరమైనది. అనగా ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు కూడా ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. తత్వరీత్యా వృశ్చిక రాశి వారి జల స్వభావం అయినందువలన బయటపడకుండా పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని కలిగి ఉంటారు. వృశ్చిక రాశి వారు రహస్యంగా వ్యవహారాలను చిక్కబెడతారు. ఏవి జరిగిపోయినవి, ఏవి జరగాల్సినవి అనే స్పష్టమైన ఆలోచనతో ముందుకు వెళ్తూ ఉంటారు. ఈ రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో ముఖ్యమైన మార్పులు ఏమిటో తెలుసుకుందాం. ఒక పనిలో మీకు అధికారుల ప్రశంసలు లభిస్తాయండి. బలమైన ప్రయత్నంతో అనుకున్నది సాధిస్తారు. ఎప్పటి నుండో ఇబ్బంది పెడుతున్నటువంటి కొన్ని సమస్యలకి ఈ సమయంలో పరిష్కారం లభిస్తుంది. శ్రీరామ నామస్మరణ మీకు ఎంతగానో మేలు చేస్తుంది. శుభకాలం నడుస్తుంది. మీ మీ రంగాల్లో అనుకూల వాతావరణం కూడా ఏర్పడుతుంది. స్వస్థాన ప్రాప్తి ఉంటుంది. అద్భుతమైన విజయాలు సాధిస్తారు. ఏ పని ప్రారంభించినా సరే ఇట్టే పూర్తి చేస్తారు. మీ మీ రంగాలలో ప్రశాంతత వాతావరణం కూడా ఉంటుంది. శుభ కార్యక్రమాల్లో కూడా మీరు పాల్గొంటారు. అవసరానికి డబ్బు సమకూరుతుంది. ఒక వార్త మీకు మానసిక ఆనందాన్ని కూడా కలిగిస్తుంది. ఆరోగ్యం అనుకూలిస్తుంది. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. దగ్గర వారి ప్రోత్సాహం ఉంటుంది. ఇష్ట దైవారాధన మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగింపజేస్తుంది. వృశ్చిక రాశి వారికి ఈ నెల 7వ తేదీ వరకు కూడా బుధుడు మీ 4వ భావమైనటువంటి కుంభరాశిలో సంచరిస్తాడు. ఆ తర్వాత 26వ తేదీ వరకు కూడా తన యొక్క నీచ రాశి అయినటువంటి మీనరాశిలో 5వ భావంలో సంచరిస్తాడు. ఆ తర్వాత 6వ భావమైన మేషరాశిలోకి ప్రవేశిస్తాడు. శుక్రుడు ఈ నెల 7వ తేదీ వరకు కూడా 3వ భావమైన మకర రాశిలో సంచరిస్తాడు. ఆ తర్వాత 4వ భావమైన కుంభరాశిలో ప్రవేశిస్తాడు. సూర్యుడు ఈ నెల 14వ తేదీ వరకు కూడా నాలుగవ భావమైన కుంభరాశిలో సంచరిస్తాడు. ఆ తర్వాత ఐదవ భావమైన మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. కుజుడు ఈ నెల 15వ తేదీ వరకు మూడవ భావము మరియు తమ యొక్క ఉచ్చ రాశి అయినటువంటి మకర రాశిలో సంచరిస్తున్నాడు. ఆ తర్వాత నాలుగవ భావమైన కుంభరాశిలో ప్రవేశిస్తాడు. గురువు ఈ నెల మొత్తం ఐదవ భావమైనటువంటి మేషరాశిలో సంచరిస్తాడు. శని ఈ నెల అంతా కూడా నాలుగవ భావమైన కుంభరాశిలో తన సంచారాన్ని కొనసాగిస్తాడు. రాహు ఐదవ భావమైన మీనరాశిలో, కేతువు 11వ భావమైన కన్యారాశిలోను తమ సంచారాన్ని కొనసాగిస్తారు. ఈ నెలలో ఈ రాశి వారికి మిశ్రమ ఫలితం ఉంటుంది. ఈ నెల ప్రథమార్థంలో వృత్తిపరంగా సామాన్యంగా ఉంటుంది. మీలో పనిచేయాలనే ఉత్సాహం ఉన్నప్పటికీ కూడా ప్రతి పనికి కూడా ఆటంకాలు ఏర్పడడం వలన అసహనానికి గురి అవుతారు. అంతేకాకుండా మీ పై అధికారుల సహకారం కూడా తక్కువగానే ఉంటుంది. అయితే ద్వితీయార్థంలో పరిస్థితుల్లో అనుకూలమైన మార్పులు అయితే ఏర్పడతాయండి. మీకు ఏర్పడిన ఆటంకాలు తొలగిపోవడమే కాకుండా పనిలో ఒత్తిడి కూడా తగ్గుతుంది. మీరు చేసే ఆలోచనలు, తీసుకున్న నిర్ణయాలు మీకు వృత్తిలో అభివృద్ధి ఇవ్వడమే కాకుండా పేరు ప్రతిష్టలను కూడా ఇస్తాయి. అయితే అదే సమయంలో మీరు తొందరపడి తీసుకున్న నిర్ణయం వలన మీకు కొంత ఇబ్బందికి గురిచేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ సమయంలో ఏ నిర్ణయం అయినా సరే నిదానంగా ఆలోచించి తీసుకోవడం మంచిది. ఆర్థికంగా ఈ నెల సాధారణంగానే ఉంటుంది. మీ కుటుంబ ఆదాయం పెరగడం వలన మీకు అందరికీ కూడా అనుకూలంగా ఉండడమే కాకుండా మిమ్మల్ని సౌకర్యవంతమైన స్థితిలో ఉంచుతుంది. ప్రథమార్థంలో స్థిరాస్తి లావాదేవీల కారణంగా లేదా న్యాయ వివాదాల్లో విజయాన్ని సాధించడం వలన మీకు ఆర్థిక లాభాలు కానీ ఆస్తిలో లాభాలు కానీ కలుగుతాయి. అయితే దీని కారణంగా కొంత ఆర్థిక నష్టం జరిగే అవకాశం కూడా ఉంటుందండి. ద్వితీయార్థంలో ఆర్థికంగా అనుకూలంగా ఉన్నప్పటికీ ఖర్చులు కూడా పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో ఖర్చుల విషయంలో గొప్పలకు పోకుండా ఉండడం మంచిది. ఈ నెలలో కుటుంబ జీవిత పరంగా చూసుకున్నట్లయితే మిశ్రమ ఫలితాలను చూస్తారు. ప్రథమార్థంలో వృత్తి కారణంగా లేదా ఇతర కారణాల కారణంగా కూడా కొంత కుటుంబానికి దూరంగా ఉండాల్సి రావచ్చు, లేదా ఈ సమయంలో ఎక్కువ ప్రయాణాలు చేయాల్సి రావచ్చు. దాని కారణంగా ఒత్తిడికి గురి అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అంతేకాకుండా కుటుంబంలో మీ యొక్క జీవిత భాగస్వామితో కొన్ని సమస్యలు తల ఎత్తవచ్చు. ఈ యొక్క కోపాన్ని తగ్గించుకోవడం మరియు ఎటువంటి వేగవంతమైన నిర్ణయాలు కూడా తీసుకోకుండా ఉండడం వలన కొత్త సమస్యలు తల ఎత్తకుండా ఉండవచ్చు. ద్వితీయార్థంలో పరిస్థితులు చక్కబడతాయి. మీ యొక్క సంతానం వారి యొక్క రంగాల్లో విజయాన్ని సాధిస్తారు. కుటుంబ వాతావరణంలో ఎంతో ఆహ్లాదకరంగా మారుతుంది. సభ్యుల మధ్య సామరస్యత అనేది ఉంటుంది. ఈ మాసంలో వ్యాపారంలో ఉన్నవారికి మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయండి. అంతేకాకుండా ప్రథమార్థంలో వివాదాలు లేదా భాగస్వామ్య సమస్యల కారణంగా వ్యాపారం పైన ఎక్కువ దృష్టి పెట్టకపోయే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మీకు వచ్చిన లాభాలు కూడా ఈ సమస్య పరిష్కారానికే వినియోగించే అవకాశం కూడా ఉంటుంది. ద్వితీయార్థంలో పరిస్థితులు మీకు అనుకూలంగా మారుతాయి. ఈ యొక్క వ్యాపార భాగస్వామి తన యొక్క తప్పు తెలుసుకుని మీకు సహకరిస్తారు. ఈ సమయంలో మంచి వ్యాపారం కూడా ఉంటుంది. అయితే వ్యాపార విస్తరణకు మంచి సమయం కాదు. పెట్టుబడులు మంచి ప్రతిఫలాన్ని ఇస్తాయి. కొత్త కాంట్రాక్టులు లేదా ఆర్థిక సాయం పొందడంలో మీకు కొన్ని అడ్డంకులు కూడా కలగవచ్చు.
అనుకున్న ఫలితాలు రాబట్టుకునేందుకు మీరు కష్టపడాల్సి రావచ్చు. ఈ నెల ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే సామాన్యంగానే ఉంటుంది. ప్రథమార్థంలో కడుపుకి సంబంధించిన లేదా హృదయానికి సంబంధించిన ఆరోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. అయితే ఈ ఆరోగ్య సమస్యలలో ఎక్కువ శాతం శారీరక ఒత్తిడి లేదా మానసిక ఒత్తిడి కారణంగా వచ్చేవి అవుతాయి. ఈ సమయంలో మీరు మానసికంగా ఉత్సాహంగా ఉండడానికి ప్రయత్నించడం, అలాగే వినోదయాత్రలు చేయడం కూడా మంచిది. దాని కారణంగా మానసిక ఒకటి కొంతవరకు తగ్గే అవకాశాలు అయితే ఉన్నాయి. ద్వితీయార్థంలో ఆరోగ్యం మెరుగవుతుంది. ఈ నెలలో విద్యార్థుల గురించి చూసుకున్నట్లయితే ఇది చాలా మంచి సమయం అనే చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు తమ యొక్క చదువు మరియు పరీక్షలలో బాగా రాణించవచ్చు. బుధుని యొక్క గోచారం వలన ఏకాగ్రత లోపించడం మరియు నిర్లక్ష్యం పెరగడం కూడా జరగవచ్చు. అయితే వారు అంతేకాకుండా వారు నిర్లక్ష్యం కారణంగా చేసే తప్పులు చదువులో ఆటంకాలను ఇచ్చే అవకాశం ఉంటుంది. కనుక వీలైనంత వరకు కూడా చదువు విషయంలో, పరీక్షల విషయంలో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. బుధుడి పరిహారాలు చేయడం వలన చదువు విషయంలో కలిగే ఆటంకాలను కూడా మీరు తొలగించుకునే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి మనం తెలుసుకున్నాం కదా. ఇక వీరు గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారి అదృష్ట రంగులు గోధుమ, ఎరుపు, పసుపు మరియు తెలుపు. ఈ రంగుల దుస్తులు ధరించడం వలన వ్యవహారాల్లో అనుకూలత పెరుగుతుంది. శుభతిథులు ఉన్న రోజులు మాస శివరాత్రి రోజులు లేదా సోమవారాల్లో శివారాధన చేయండి. వీలున్నప్పుడల్లా మీ నుదురుపైన కుంకుమ తిలకం రాయండి. నీటి ప్రవాహాలకు దూరంగా ఉండండి. మీ ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఆర్థరైటిస్కు సంబంధించిన సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. అలాగే గాయాలు కాకుండా కూడా జాగ్రత్త వహిస్తే మంచిది. చూసారు కదా, వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నాం కదా. మార్చి నెల రెండో వారంలో వృశ్చిక రాశి వారి జీవితంలో ఎటువంటి అదృష్టం పట్టబోతుంది కూడా మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.